Tollywood one of the top producer Dil Raju గారు డిస్ట్రిబ్యూటర్గా ఆయన ప్రయాణాన్ని మొదలుపెట్టి కష్టపడి ఇప్పుడు వన్ ఆఫ్ the top ప్రొడ్యూసర్గా ఎదిగారు. పర్సనల్ లైఫ్లో అయితే కొన్ని ఇబ్బందుల్ని ఫేస్ చేశాడు. మొదటి భార్య అనిత గారి మరణం కారణంగా ఒంటరితనాన్ని అనుభవించిన ఆయన ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వారి కమ్యూనిటీకి చెందిన వ్యాగారెడ్డి అనే అమ్మాయిని 2020లో పెళ్లి చేసుకున్నాడు. చాలా సింపుల్గా వారి ఊర్లోని గుళ్ళో కుటుంబ సభ్యుల మధ్య మాత్రమే. పెళ్లి తర్వాత భార్య పేరుని తేజస్విని రెడ్డిగా మార్చేశాడు. దిల్ రాజు తేజస్వినులకు కాస్త వయసు వ్యత్యాసం ఉన్నప్పటికీ వీరిద్దరూ అన్యోన్యమైన జంటలా కనిపిస్తారు. దిల్ రాజు గారి వయస్సు 50 అంటే అస్సలు నమ్మలేము. వీరిద్దరి జోడీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ దంపతులకి పండంటి బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు అన్వయ్ రెడ్డి. అయితే తేజస్విని దిల్ రాజు దంపతులు రీసెంట్గానే వారి నాలుగవ పెళ్లి రోజు వేడుకల్ని ఊటీలో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. తన కొడుకుతో ఎంతో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అన్నీ కూడా షేర్ చేసుకున్నారు. మీరు చూసేయండి. దిల్ రాజు తేజస్విని దంపతులు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనం కూడా కోరుకుంటూ వారి వెడ్డింగ్ యానివర్సరీ ఫొటోస్ మీకు ఎలా అనిపించాయో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా కామెంట్ చేయండి.